ఒక నది ఒడ్డున పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చురుకైన కోతి ఉండేది. పేరు కిట్టు. కిట్టు రోజు మామిడి పండ్లు తింటూ సంతోషంగా ఉండేది. వాహ్! మామిడి పండ్లు కూడా మధురంగా ఉన్నాయి. నదిగాలి తోడు కలిస్తే జీవితం ఎంతో సుఖం. కిట్టు తిల్లు అనే ఒక ముసలితో స్నేహంగా ఉండేది. ఒకరోజు నీటిలో నుంచి ఆ ముసలి పైకి వచ్చి కోతిని చూసి ముచ్చట పడింది.
హాయ్ కిట్టు, నీకు మామిడి పళ్ళు అంతగా నచ్చాయా? నాకు కూడా కొన్ని ఇస్తావా?
తప్పకుండా స్నేహితుడా, మంచి ఫలాలు పంచుకోవడం నిజమైన ఆనందం. తిల్లు ఎంతో సంతోషంగా మామిడి పండు తిని తన భార్యకు కూడా ఒక మామిడి పండును తీసుకొని వెళ్తాడు.
చిన్ని, నీకోసం ఏం తెచ్చానో చూడు.
అయ్యో, మామిడి పండ్లా? నాకు చాలా ఇష్టమండి. ఏవండి, ఈ మామిడి పళ్ళు చాలా బాగున్నాయి. నాకు ఒక బుట్ట నిండా కోసుకురండి.
సరే చిన్ని, నీకోసం తీసుకొస్తా.
తిల్లు తన భార్య కోసం మళ్ళీ కిట్టు దగ్గరికి వచ్చి ఒక బుట్ట నిండా మామిడి పండ్లు కోసిమని కోరుతాడు.
కిట్టు, నా భార్యకి మామిడి పండు చాలా నచ్చింది. తన కోసం ఒక బుట్ట నిండా కోసిస్తావా?
తప్పకుండా స్నేహితుడా, నీకు ఎన్ని ఫలాలు కావాలో అన్ని తీసుకెళ్ళు. ఏవండి, ఈ మామిడి పండ్లే ఇంత తీయగా ఉంటే రోజు ఈ మామిడి పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుంది. నాకు ఎలాగైనా ఆ కోతి గుండె తీసుకొని రండి.
అది నా మిత్రుడు. కానీ సరే, నీ కోరిక తీర్చాలి.
తిల్లు తన భార్య కోరిక కోసం పథకం వేసి కిట్టుని తన ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు.
కిట్టు, మా ఇంటికి వస్తావా? నీకు రుచికరమైన పండ్లు పెడతా. నీకోసమే ఒక ప్రత్యేకమైన విందును చేసి పెట్టాను.
అలాగే తిల్లు, తప్పకుండా వస్తా. నువ్వు నేను ఎంతో నమ్మిన స్నేహితుడివి కదా.
ఓ కిట్టు, నిజమేంటంటే నిన్ను మా ఇంటికి తీసుకెళ్తున్నది నీ గుండె కోసమే. నా భార్యకు నీ గుండె కావాలి.
అయ్యో, ఈ తిల్లుని నమ్మి నేను మోసపోయానే. ఇప్పుడు తెలివిగా ఎలాగైనా తప్పించుకోవాలి. అయ్యో, గుండెనా? అది నేను చెట్టు పైన వదిలేశాను. తిరిగి వెళ్ళాలి.
ఓ అవునా, సరే వెళ్దాం.
చెట్టు వద్దకు వచ్చిన వెంటనే కిట్టు హమ్మయ్య బతికిపోయా అనుకుంటూ చెట్టుపైకి ఎక్కిపోయాడు. అహహ, తిల్లు, గుండె చెట్టుపైన ఉంటుందా? నీవు నన్ను మోసం చేశావు. నిజమైన స్నేహం అంటే నమ్మకం.
క్షమించు కిట్టు, నేను తప్పు చేశాను.
తెలివైన వాడు ఎప్పుడూ గెలుస్తాడు. నమ్మకాన్ని మోసం చేసేవారికి జీవితమే పాఠం నేర్పుతుంది.